నా విశ్వాసులారా, ప్రభువు మాటలు స్తుతించబడును గాక. నేను లిల్లీ పియస్ మాడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు డిసెంబర్ 12వ రోజు, 2025 సంవత్సరం చివరి నెల. ఆయన తన వాక్యంలోని బైబిల్ వచనం నుండి ఇలా అన్నాడు. యెషయా 12వ అధ్యాయం 5వ వచనంలో, ఆయన ఇలా అన్నాడు. ప్రభువుకు స్తుతులు పాడండి, ఎందుకంటే ఆయన మహిమాన్వితమైన పనులు చేశాడు, అవి భూమి అంతటా తెలియజేయబడనివ్వండి. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని పాడండి బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.